ఈరోజు మతపరమైనటువంటి వివాదాలు సృష్టించడం ఒక ప్యాషన్గా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. కొంతమంది వ్యక్తులు దీన్ని ఎజెండాగా తీసుకొని పర్సనల్గా వాళ్ళు వ్యక్తిగత లబ్ధి పొందుతున్నారు. దాంట్లో భాగంగానే ఈ రామ్ గోపాల్ వర్మని ఒక ఫిలిం డైరెక్టరు, అతను శృతిమించినటువంటి వ్యాఖ్యానాలు చేస్తున్నాడు. అలాగే ఇండియన్ ఆర్మీ కోసం కూడా చాలా చులకనగా మాట్లాడడం, భారతీయ సైన్యం ఎందుకు పనికిరానటువంటి వాళ్ళగా అన్నట్టుగా ఒక పొల్యూటెడ్ ఇంట్రెస్ట్ చేస్తూ ఈ ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలాగే ఆ కొంతమంది హిందూ దేవుళ్ళని, అలాగే కొన్ని మతపరమైనటువంటి వివాదాలని, అలాగే ప్రాంతీయ వివాదాలని రెచ్చగొడుతూ ప్రజల్లో ఒక విధమైనటువంటి శాంతి భద్రతల సమస్యల్ని సృష్టించేటటువంటి కుట్ర రామ్ గోపాల్ వర్మ చేస్తున్నాడు. ఎందుకంటే బాగా ఒక చాలా వీడియోస్ నేను మాట్లాడుతున్నన్ని కూడా ఆన్ ఆన్ మెరిట్స్ రికార్డెడ్ ఎవిడెన్స్తో ఈరోజు పోలీస్ వారికి అతని మీద వన్ ఫిఫ్టీ సిక్స్ అలాగే వివిధ సెక్షన్స్ మీద చర్యలు చేపట్టమని చెప్పి detail complaint along with video clippings తో సహా నేను ఈరోజు త్రీ టౌన్ సిఐ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద కేసు కట్టి ఈ సమాజాన్ని భద్రతగా ఉంచడంలో పూర్తిగా చర్యలు చేపట్టాలని, అలాగే రామ్ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రంలో మత సామరస్యం పూర్తిగా విచ్ఛిన్నమైపోతుంది. మతపరమైనటువంటి వివాదాలు శృతిమించితే దీని మూలంగా ఈ రాష్ట్రం అశాంతిగా మారుతుంది. ఇలాంటి పరిస్థితులు జరగకూడదు అంటే ఖచ్చితంగా ప్రభుత్వం నిజాయితీగా స్పందించాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదుని దీంతో కాదు, రామ్ గోపాల్ వర్మ మీద ఇంకా చాలా పోలీస్ స్టేషన్స్ లో కేసెస్ ఉన్నాయి. కొన్ని వాళ్ళు క్లోజ్ చేశారు, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, ఇంకోటి, అవన్నీ కూడా తిరగబేడిస్తాం. ఖచ్చితంగా ఇతని మీద సరైనటువంటి చర్యలు చేపట్టించి జైలుకి పంపించి ఈ సమాజంలో శాంతి భద్రతల్ని కాపాడడంలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి రాష్ట్రీయ ప్రజా congress పార్టీ ఈ సమాజానికి ఆదర్శంగా నిలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పటికే చాలా కేసులు పెట్టారు, చాలా వాటిలో బెయిల్ తీసుకున్నాడు. ఈ కేసు ఎలా ఫైల్ అవుతారు?
అంటే మనం ఫైల్ చేసామండి, విత్ మెటీరియల్ ఎవిడెన్స్తో సబ్మిట్ చేసాం. దీన్ని ఏ విధంగా కేసు ముందుకు నడిపిస్తారన్నది పోలీసు వారి మీద ఉంది. ఏదేమైనా మేమైతే నడిపిస్తాం, ఖచ్చితంగా లీగల్ యాక్షన్ ఉంటుంది. రామ్ గోపాల్ వర్మకి, అతన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి వాళ్ళకి అందరికీ చట్టపరంగా ఖచ్చితంగా రాష్ట్రీయ ప్రజా congress పార్టీ గుణపాఠం చెప్తుంది.